Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మ్యాథ్స్ క్లాస్లో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి ప్రతి పోటీ పరీక్షల్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి VBODMAS సూత్రంతో పాటు మరిన్ని అంశాల గురించి మనం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఎవరైనా క్రొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే టెట్ DSCకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్తో పాటు ఇలాంటి ఫ్రీ క్లాసెస్ని కూడా పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వస్తుంది. మ్యాథ్స్ క్లాస్ అంటేనే రీచ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది చూస్తేనే మరిన్ని క్లాసులు మీకు అందించాలనేటువంటి ఇంట్రెస్ట్ నాకు కూడా ఉంటుంది కాబట్టి ఆ రకంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి ఎక్కువ రీచ్ ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మనం లేట్ చేయకుండా క్లాస్లోకి వెళ్తే కనుక మొదటగా మనకు VBODMAS సూత్రంలో భాగంగా వి అంటే వింక్లం అంటాం. ఏదైనా ఒక సంఖ్యలో కనుక చూసుకుంటే దానిపైన బార్ ఉంటుంది కదా, ఈ రకంగా ఉన్నటువంటి దాన్ని మనం ముందు సాల్వ్ చేసుకోవాలి. దాని తర్వాత బి అంటే మనకు బ్రాకెట్ అండి. ఈ బ్రాకెట్లలో కనుక చూసుకుంటే మనకు రకాలు ఉంటాయి. ఇందులో కనుక చూసుకుంటే మనకు ఓపెన్ బ్రాకెట్ అంటాము, దీన్నే మనం సాధారణ బ్రాకెట్ అని కూడా అంటాము. ఓపెన్ బ్రాకెట్ని మనం ముందు సాల్వ్ చేసుకోవాలి. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు ఫ్లవర్ బ్రాకెట్ అనేది ఉంటుంది. ఫ్లవర్ బ్రాకెట్ని దాని తర్వాత ఓపెన్ బ్రాకెట్ తర్వాత దాని తర్వాత కనుక చూసుకుంటే క్లోజ్డ్ బ్రాకెట్, దీన్ని మనం చతురస్రాకార బ్రాకెట్ అని కూడా అంటాము. ఈ మొత్తంగా మనకు చతురస్రాకార బ్రాకెట్లో ఉన్నటువంటి దాన్ని తర్వాత ముందుగా మనకు ఓపెన్ బ్రాకెట్, దాని తర్వాత ఫ్లవర్ బ్రాకెట్, దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే క్లోజ్డ్ బ్రాకెట్లో ఉన్నటువంటి వాటిని సాల్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఓ అంటే కనుక చూసుకుంటే ఇక్కడ off, off is nothing but multiplication అండి. ఇక్కడ ఇంటూనే మనం చేయాల్సి ఉంటుంది ఆఫ్ ఉన్న చోట. దాని తర్వాత డివిజన్, ఇది అందరికీ తెలిసిందే, డివిజన్ ముందు చేయాలి. దాని తర్వాత కనుక చూసుకుంటే మల్టిప్లికేషన్, దాని తర్వాత అడిషన్, దాని తర్వాత సబ్స్ట్రాక్షన్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాబ్లమ్స్ చేస్తూ పోతే మనకు క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇక్కడ చూసుకుంటే మనకు మొదటి క్వశ్చన్ ఇక్కడ ఈ రకంగా ఉంది. ఇందులో కనుక చూసుకుంటే మనకు ముందుగా మనకి ఏమొస్తుంది, డివిజన్ అనేది వస్తుంది. కాబట్టి ముందుగా డివిజన్ ఉన్నటువంటి పార్ట్ని కంప్లీట్ చేయాలంటే ఈ పార్ట్ని మనం ముందుగా కంప్లీట్ చేయాలి. ఇక్కడ చూసుకోండి, అంటే 100/25 ఉన్నట్టు మనకు డైరెక్ట్గా తెలిసిన వాళ్ళైతే డైరెక్ట్గా క్యాన్సిల్ చేసుకోవచ్చు. అంటే 25 వన్జా తర్వాత 25 ఫోర్జా, అంటే ఇక్కడ ఏమొస్తుంది మనకు 4 into 2 minus 15 plus 50 అనేది ఇక్కడ వస్తుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే 4 2జా, ఎందుకంటే మళ్ళీ దాని తర్వాత డివిజన్ తర్వాత మనం చేసేది ఏంటి, మల్టిప్లికేషన్ని చేయాలి కాబట్టి 4 2జా 8 అనేది వస్తుంది. ఇక్కడ 8 మైనస్ 15 ప్లస్ 50. ఇక్కడ చూడండి, ముందుగా మనం ఏం చేయాలి అంటే ఈ ప్లస్లన్నింటినీ కూడేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ప్లస్ 8, దాని తర్వాత ఇక్కడ ప్లస్ 50 ఉంది, 58 అనేది ఉంది, మైనస్ 15. ఇక్కడ 58 నుంచి మనకు 15 తీసేస్తే 43 అనేది ఆన్సర్ వచ్చేస్తుంది. దాని తర్వాత క్వశ్చన్ని కనుక చూసుకుంటే ముందుగా మనం ఏం చేయాలి, డివిజన్ అనేది చేసేయాలి. కంప్లీట్ చేసేస్తే మనకి ఇక్కడ ఏమొస్తుంది, 1 అనేది వస్తుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే మల్టిప్లికేషన్, దాని తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా మల్టిప్లికేషన్ చేసేస్తే 1 అనేది వస్తుంది. ఇక్కడ 1 మైనస్ 1, తర్వాత ఇక్కడ ఏమొచ్చింది, రెండింటి ప్లేస్లో కనుక చూసుకుంటే 1 అనేది వస్తుంది. దాని తర్వాత మళ్ళీ కనుక ఇక్కడ చూసుకుంటే 1 ఇంటూ 1 ఇక్కడ 1 అనేది వస్తుంది. దాని తర్వాత ఇక్కడ ప్లస్ 1, దాని తర్వాత మైనస్ 1, ఇక్కడ ఈ +1 -1 get cancel, -1 +1 get cancel, ఇక్కడ ప్లస్ 1, ఇక్కడ కూడా ప్లస్ 1 కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఏమొస్తుంది అంటే 2 అనేది వస్తుంది. దాని తర్వాత మనకు ఎగ్జామ్లో రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి ఇంపార్టెంట్ మోడల్గా మనము ఈ నెక్స్ట్ క్వశ్చన్ చెప్పుకోవచ్చు. ఇందులో కనుక చూసుకుంటే మనకు వెంకులం అనేది ఉంది, దాని తర్వాత బ్రాకెట్స్ అనేటివి ఉన్నాయి కాబట్టి వీటి ద్వారా మనము ఆన్సర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఇక్కడ చూసుకుంటే మనకు వింకులం ఉన్నటువంటి దాన్ని మనం సాల్వ్ చేసుకోవాలి. ఈ మైనస్ తోటి మనకు సంబంధం లేదు, వింకులం ఉన్నటువంటి దాన్ని మనం ముందు సాల్వ్ చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే ఫ్లవర్ బ్రాకెట్లో 20 మైనస్ 15 మైనస్ 3 అంటే మనకి ఇక్కడ 12 అనేది వచ్చేస్తుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకి ఇక్కడ 120 మైనస్ ఇక్కడ 132 డివైడెడ్ బై 3 4 12 అనేది అయిపోతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఓపెన్ బ్రాకెట్లో ఉన్నదాన్ని ముందు సాల్వ్ చేసుకోవాలి కాబట్టి 3 4 12 అనేది వచ్చేసింది. ఇక్కడ చూసుకుంటే మైనస్, ఇక్కడ మైనస్, ఇక్కడ ఈ ఫ్లవర్ బ్రాకెట్ని కంప్లీట్ చేసుకుందాం. 20 నుంచి మనకు 12 తీసేస్తే 8 అనేది వస్తుంది. ఈ 8 ఇంటూ మైనస్ మైనస్ 8 అనేది మనకి ఇక్కడ టోటల్గా మనకు క్లోజ్డ్ బ్రాకెట్లో ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే మనకి ఇక్కడ క్లోజ్డ్ బ్రాకెట్లో ఏమేమో మనకు గుర్తులున్నాయి. ఇక్కడ డివిజన్ అనేది ఉంది, దాని తర్వాత ఇక్కడ మనకు సబ్స్ట్రాక్షన్ అనేది ఉంది. కాబట్టి ఇక్కడ చూసుకుంటే మనకు ముందుగా మనం ఏం చేయాలి అంటే ఈ డివిజన్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ 12 1 జా 12, మళ్ళీ ఇంకొక 12 అనేది మిగులుతుంది కాబట్టి ఇక్కడ 12 1 జా 12 అంటే 12 11 జా 132 అనేది వస్తుంది. మనకి ఇక్కడ 120 మైనస్ 11 మైనస్ 8 అనేది వస్తుంది. ఇక్కడ 11 మైనస్ 8 అంటే మనకి ఇక్కడ చూసుకుంటే 120 మైనస్ 3 అనేది మిగులుతుంది. దాని తర్వాత 120 నుంచి 3 తీసేస్తే మనకి ఇక్కడ 117 అనేది మన యొక్క ఆన్సర్ అవుతుంది.
కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే వింకులంలో ఏదైతే ఉందో దాన్నే మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ ఈ మైనస్ని తీసుకోవద్దు, మిగతాదంతా మీకు అందరికీ కామన్గానే తెలుసుంటుంది కాబట్టి ఆ రకంగా మీరు చేస్తూ పోతే ఈజీగా మీకు అర్థమైపోతుంది. ఇందులో కనుక చూసుకుంటే మనకి ఇక్కడ డివిజన్ అనేది ఉంది. ఈ డివిజన్ని మనం ముందుగా కంప్లీట్ చేసుకుందాం. ఇక్కడ చూసుకుంటే 0 0 గెట్ క్యాన్సిల్ అంటే ఇక్కడ ఏమొస్తుంది మనకు 100 అనేది వస్తుంది. దాని తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే మల్టిప్లికేషన్ కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ 10 పదుల 100, 100 అనేది వచ్చింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే +10 మైనస్ ఇక్కడ 100 100 అంటే మనకు 100 బై 100 అంటే 1 అనేది వచ్చేస్తుంది. దాని తర్వాత ఇక్కడ +10 అనేది మనకు యాజ్ టీజ్గా రాసేసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ -100 తర్వాత +100 గెట్ క్యాన్సిల్. దాని తర్వాత ఇక్కడ 10 నుంచి 9 సారీ 10 నుంచి 1 తీసామనుకోండి మనకేమొస్తుంది ఇక్కడ 9 అనేది వస్తుంది. 9 ప్లస్ 10 ఇక్కడ రాసుకుంటే 10 మైనస్ 1 9, దాని తర్వాత ప్లస్ 10కి ప్లస్ 10 రాసుకుంటే మొత్తంగా మనకు 19 అనేది మన యొక్క ఆన్సర్గా వచ్చేస్తుంది. తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ఇక్కడ రెండు బిందువులను ఉపయోగించి క్రింది వాటిలో ఏ జ్యామితి ఆకారంగా మనం చూపగలమని క్వశ్చన్. రేఖ, చతురస్రము, త్రిభుజము ఏది కాదు. ఇక్కడ చూడండి రెండు బిందువులు ఉన్నాయి. ఈ రెండు బిందువుల నుంచి మనము ఒక రేఖనైతే గీయొచ్చు కాబట్టి రేఖ అనేది దీని ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా ఈ రెండు బిందువులను ఉపయోగించి మనము రేఖా ఖండాన్ని కూడా గీయగలుగుతాము. గుర్తుంచుకోవాల్సినటువంటి అంశము రేఖాఖండము, అదేవిధంగా ఇక్కడ రేఖ ఆప్షన్స్ని బట్టి మనం వెళ్ళాల్సి ఉంటుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే 4 బిందువులను ఉపయోగించి క్రింది వాటిలో ఏ జ్యామితిని ఆకారంగా చూపగలుగుతాము. ఇక్కడ ఈ ఆప్షన్స్ మీరేం పట్టించుకోకండి. ఇక్కడ చూసుకుంటే మనకు 4 బిందువులని ఇక్కడ ఈ 4 బిందువుల్ని ఆధారంగా చేసుకొని మనం దేన్ని గీయొచ్చు, ఒక రేఖను ఖచ్చితంగా గీయగలుగుతాము స్ట్రైట్గా మనం ఈ రకంగా రాసుకుంటే. అదేవిధంగా రేఖా ఖండాన్ని కూడా మనము గీయగలుగుతాము. ఈ రకంగా మనం 4 బిందువుల గుండా మనం రేఖనైతే గీయగలుగుతాము. ఈ రేఖాఖండాన్ని అంటే ఇక్కడ మనకు మధ్యలో బిందువులు అనేటివి వస్తాయి కాబట్టి దీని నుంచి మనము ఒక రేఖను గీయగలుగుతాము. దాంతోపాటు ఇక్కడ చూసుకుంటే 4 బిందువులని ఆధారంగా చేసుకొని అందరికీ తెలిసినటువంటి అంశమే మనము చతురస్రాన్ని గీయగలుగుతాము. 4 బిందువులని ఆధారంగా చేసుకొని ఒక చతురస్రాన్ని అదేవిధంగా ఒక రేఖను గీయవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు 6 బిందువులని ఆధారంగా చేసుకొని ఇక్కడ 6 బిందువుల్ని ఆధారంగా చేసుకొని ఖచ్చితంగా మనం ఒక రేఖనైతే గీయగలుగుతాము. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇప్పుడు 6 బిందువులు అనేటివి ఉన్నాయి. ఈ రకంగా 6 బిందువులు మనం రాసేసుకుంటే మనకు ఒక దీర్ఘ చతురస్రం అనేది ఏర్పడుతుంది. ఈ రకంగా మనకు ఒక దీర్ఘ చతురస్రం అనేది ఏర్పడుతుంది.
దాని తర్వాత ఇవే 6 బిందువులను ఉపయోగించుకొని ఇక్కడ చూసుకుంటే మనకు ఈ రకంగా గీసేసుకుంటే ఒక త్రిభుజాన్ని మనము గీయగలుగుతాము 6 బిందువుల్ని ఉపయోగించుకొని. ఇక్కడ చూడండి, 4 బిందువులను ఉపయోగించి ఒక రేఖను గీయగలుగుతాము, అదేవిధంగా చతురస్రాన్ని గీయగలుగుతాము. ఆప్షన్స్ మీరు పట్టించుకోకండి. ఇక్కడ 6 బిందువుల్ని ఉపయోగించి కనుక చూసుకుంటే మనకి ఇక్కడ ఒక రేఖను గీయగలుగుతాం. 6 బిందువులను ఉపయోగించి ఒక రేఖను గీయగలుగుతాము. దాంతోపాటు ఇక్కడ చూసుకుంటే 6 బిందువులను ఉపయోగించి మనం ఒక దీర్ఘ చతురస్రాన్ని గీయగలుగుతాము. అదేవిధంగా 6 బిందువుల్ని ఈ రకంగా అరేంజ్ చేసుకుంటే మనము ఒక త్రిభుజాన్ని గీయగలుగుతాము. ఈ రకంగా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యమైనటువంటి అంశాలుగా మనం చెప్పొచ్చు. అంటే ఈ రకంగా ఇచ్చేసి కింది వాటిలో మనకి ఏది సరి అయింది, ఏది సరికాంది ఆ రకంగా కూడా ఇచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. Okay friends, bye, take care, జై హింద్. ఈ క్లాస్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.